వందలాది మంది శ్రీరామనవమి రోజు, అలాగే శివరాత్రి రోజు శివునికి పూజలు చేయడం, ఇక్కడ కార్యక్రమాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో కోనేరు ఉండేది, అది ఈరోజు కూరుకుపోయింది. ఈ దేవాలయం డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలందరికీ కూడా ఎంతో కోరికగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దేవాలయంకి ఏమేమి వసతులు కావాలా, పక్కన షెడ్డు నిర్మాణము, ధార్మిక కార్యక్రమాల కోసం వసతులు, ఇవన్నింటినీ కూడా రాబోయే 1-2 సంవత్సరాల్లో పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఏదైతే మహబూబ్ నగర్ పట్టణంలో ఎంతో ప్రాముఖ్యత గల శివాలయాలు, ఒకటి వీరన్నపేట శివాలయం, ఒకటి బండమీదపల్లి శివాలయం, అలాగే శివశక్తి నగర్ శివాలయం, ఈ మూడు కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మేము కూడా ప్రభుత్వంతో ఎంత వీలైతే అంత సహాయ సహకారాలు తీసుకొని అటు ఎండోమెంట్స్ వారితోటి కానీ మిగతా శాఖలతోటి కానీ ఈ శివశక్తి నగర్ శివాలయాన్ని చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఇందులో ఈ శివశక్తి నగర్ ప్రజలు కావచ్చు, ఈ చుట్టుముట్టు ప్రాంతాలు పాతపాలమూరు మిగతా కాలనీల్లో ఉన్న ప్రజలు కావచ్చు, మహబూబ్నగర్ పట్టణ ప్రజలు కావచ్చు, మీరందరూ కూడా పాల్పంచుకోవాలి, భాగస్వాములు కావాలి అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానిస్తూ కొత్తగా నియమితులైన ధర్మకర్తలు ఈ పూజా కార్యక్రమాలను కావచ్చు, గుడి నిర్వహణను కావచ్చు, భక్తి శ్రద్ధలతోటి నిష్టగా ఎటువంటి అరమరికలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఒక మంచి ఉదాహరణగా నిలవాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, ఈ గుడిని అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరుకుంటూ వారు ఆ దిశలోనే పనిచేస్తారని చెప్పి నమ్ముతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ ముగిస్తాం.